సభ అధ్యక్షులు, అలాగే వేదికపై ఆసీనులైనటువంటి వామపక్ష కమ్యూనిస్టు మేధావులు, పార్టీల నాయకులు, అలాగే ఈ మహాధర్నకు విచ్చేసినటువంటి అన్నదమ్ములు, అక్కచెల్లెలందరికీ కూడా ఎంసీపీయు తెలంగాణ రాష్ట్ర కమిటీ వైపు నుండి జై భీమ్, లాల్ సలాం. సోదరులారా, ఇప్పటి వరకు చాలామంది వక్తలు ఈ యొక్క మహాధర్నా ఉద్దేశాన్ని వివరించడం అనేది జరిగింది. ఇది ఒక బీజేపీ మినహా మిగతా అన్ని రాజకీయ పార్టీలు పాల్గొని ఆపరేషన్ కగార్ను ఎత్తివేయాలని, మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలని చెప్పి గత జనవరి నుండి ప్రారంభమైనటువంటి ఒక భావవాద, అదేవిధంగా ఒక పోరాటం ఈరోజు మహాధర్న రూపంలో ఉధృత రూపం తీసుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. కానీ ఒక బీజేపీ పార్టీ కేంద్రంలో ఆపరేషన్ కగార్ను ప్రకటించి ఇరవై రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు మావోయిస్టులను తుదముట్టిస్తామని చెప్పేటువంటి మాట ఏదైతే ఉందో అది సాధ్యం కాదని ఇంతకుముందు ప్రకటించినటువంటి వక్తలందరూ ప్రకటించారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీలు తీసుకున్నటువంటి కార్యక్రమాల్ని జిల్లాలలోకి వెళ్ళి జిల్లాలలో నిరసన సభలు జరిపి ర్యాలీలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటే ఆ కార్యక్రమానికి మరి జిల్లాలలో అనుమతులు ఇవ్వడం అనేది జరగటం లేదు. ఈ నెల పద్నాలుగవ తారీఖు నాడు ఈ వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో, శాంతి చర్చల కమిటీ ఆధ్వర్యంలో వరంగల్లో ఒక ప్రదర్శన జరపాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే మరి ఆ యొక్క ప్రదర్శనని మరి అక్కడ ఏదో సంఘ వ్యతిరేక శక్తులు సమూహమైనట్టు కలుసుకున్నట్టుగా దాదాపు ఒక పది జీబులల్లా వరంగల్లో ఉండబడినటువంటి ఎంసీపీయు కార్యాలయం ఓంకార్ భవన్ చుట్టూ మోహరించి అక్కడ ఉండబడినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని బయటికి రాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి అక్కడ స్పష్టంగా కనబడ్డది. అంతేకాదు, అనేక ప్రాంతాల్లో కూడా ఈ వాతావరణం ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆపరేషన్ కగార్ను ఎత్తేయాలని చెప్పి మీరు ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమంతో గొంతు కలుపుతున్న మీ పాలనలో మరి ఎందుకు అనుమతులు ఇవ్వడం లేదు? మీ నాయకుల్ని, మీ వేదికను కూడా ప్రశ్నించండి అని చెప్పి ఈ యొక్క అవకాశాన్ని కనుక చేస్తే బీజేపీకి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారని చెప్పి కూడా మేము వేదిక ద్వారా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈ రోజున ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆ ప్రాంతంలో పొట్ల రామనరసయ్య గారిని చిలకల గట్టుకు తీసుకెళ్తే కామ్రేడ్ ఓంకార్ గారు అసెంబ్లీలో చర్చ పెట్టి భార్గవ కమిషన్ వేయించినట్లుగా ఈ రోజున ఉండబడినటువంటి శాసనసభలో కూడా ఈ బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, ఈ చట్టబద్ధం లేనటువంటి అరాచకానికి వ్యతిరేకంగా ఒక కమిషన్ వేసి విచారణ చేయాలని చెప్పి, అవసరమైతే ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడికి హాజరైనటువంటి రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు అందరూ కూడా డిమాండ్ చేసి అసెంబ్లీలో కూడా ఈ యొక్క ఆపరేషన్ కగార్ని ఎత్తేయాలనేటువంటి తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు సభ్యులు కూడా రేపు పార్లమెంటులో ఈ అంశం మీద ప్రత్యేక సమావేశం పెట్టమని, అక్కడ కూడా చర్చ పెట్టమని, ఆ చర్చల్లో ఈ యొక్క ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా దేశ ప్రజలందరూ కూడా చర్చించుకొని దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలకు సమాయత్తం అయ్యేటట్టుగా కార్యాచరణ రూపొందించుకొని చిత్తశుద్ధిని ప్రదర్శించినప్పుడు మాత్రమే ఈ రోజు బీజేపీ ఈ యొక్క ఉద్యమానికి తలొగ్గి వస్తుంది. లేకపోతే వేదికల మీదకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పి ఆచరణలో మళ్ళీ అణిచివేసే ధోరణులతోటి కనుక పోయినట్లయితే ఈ పాలక వర్గాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల కానుండి ప్రజా ఉద్యమాల్ని ఏ రకంగా అణిచివేస్తున్నారో అదే అణిచివేతలకు అవకాశం ఉంటుందని చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు మీ అందరికీ కూడా మరోసారి జై భీమ్, లాల్ సలాం.